ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మార్చి నెల పెన్షన్ల పైన రెండు శుభవార్తలు. రైతుల ఖాతాలోకి ఇరవై వేల రూపాయల డబ్బులు జమ. సో ఇందుకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. షార్ట్ అండ్ స్వీట్గా అర్థమయ్యే విధంగా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి వచ్చేసి ఏదైతే పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉన్నాయి కదా, ఇందుకు సంబంధించి మనకు మార్చి నెలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇందులో వచ్చేసి పెన్షన్లకు సంబంధించి మనకు మార్చి నెలలో అయితే వెరిఫికేషన్లు అయితే ఉండబోతున్నట్లు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి లిస్ట్ అయితే వచ్చిందనమాట. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అయితే ఇంకా టైమింగ్స్ కూడా చేంజ్ చేశారనమాట. ఏదైతే పెన్షన్లు ఉన్నాయో మార్నింగ్ ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక మార్చి సంబంధించినటువంటి పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక ఎవరైతే అప్లికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో తప్పనిసరిగా సదరం సర్టిఫికేట్లు, వికలాంగులకు వివిధ సర్టిఫికేట్లు అయితే రెడీ చేసి పెట్టుకోండి. ప్రస్తుతం మార్చిలో అయితే వెరిఫికేషన్లు అయిన తర్వాతనే కొత్తగా మనకు అప్లికేషన్లు అనేది తీసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. రేషన్ కార్డుల కోసం అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఏపీ లోని కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. అన్నదాతల సుఖీభవన అమలుపైన సీఎం కీలక ప్రకటన చేశారు. దీనిపైన ఏదైతే రాష్ట్ర రైతులకు వచ్చే రోజుల్లో ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేలతో పాటు అదనంగా పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతల్లో ఆ అన్నదాతల ఖాతాల్లో ఈ పథకం కింద డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారనమాట. ఇక మూడు విడతల్లో సంబంధించి ఏప్రిల్లోనే మొదటి విడత సుఖీభవ పథకాన్ని అందిస్తామని చంద్రబాబు నాయుడు అయితే పేర్కొన్నారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధితో కలిసి పంపిణీ అయితే చేయనున్నట్లు స్పష్టం చేశారు. రైతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కూడా కట్టుబడి ఉందని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని సందర్భంగా చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా రైతులను తీవ్రంగా నష్టపోయారని, ఇప్పుడు కొత్త ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి వారికి అభివృద్ధి కృషి చేస్తామని చెప్పడం జరిగింది. అన్నదాతకు సంబంధించి సుఖీభవ ఏదైతే అమలుకు రైతు భరోసా మరింత బలోపేతం అవుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దీన్ని ఆశాభావంగా చూస్తున్నారని చంద్రబాబు అయితే తెలిపారు. మత్స్యకారులకు సంబంధించి కూడా ఇరవై రూపాయ ఇరవై వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పారు. ఇక పింఛన్ల రూపంలో ఏటా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం మనదే అని చెప్పేసి సగౌరవం చెప్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతం ఇవండి లేటెస్ట్ ఉన్నటువంటి తాజా సమాచారం వివిధ పథకాలకు సంబంధించి.